Welcome to stories channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. తొలి ఏకాదశి విశిష్టత స్టోరీ తెలుసుకుందాం రండి. తొలి ఏకాదశి అనేది హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగ. దీనికి శయన ఏకాదశి, దేవశయని ఏకాదశి లేదా పద్మ ఏకాదశి అనే ఇతర పేర్లు కూడా ఉన్నాయి. తెలుగు సంవత్సరంలో పండుగలకు ఇది నాంది పలుకుతుంది. తొలి ఏకాదశి చరిత్ర మరియు ప్రాముఖ్యత. యాస్టరిస్క్ శ్రీ మహావిష్ణువు యోగనిద్ర. తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషపాన్పుపై యోగనిద్రలోకి వెళ్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ యోగనిద్ర 4 నెలల పాటు కొనసాగుతుంది. దీనిని చాతుర్మాస్యం అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి నాడు విష్ణువు తిరిగి మేల్కొంటాడు. ఈ 4 నెలల కాలాన్ని భక్తులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. విష్ణువు నిద్రలోకి వెళ్లినందున ఈ భూమిపై సృష్టి, స్థితి, లయ కారకత్వం పరమశివుడికి, ఇతర దేవతలకు అప్పగించబడినట్లు చెబుతారు. పురాణ కథనం. ఒక పురాణ కథ ప్రకారం ముచి అనే రాక్షసుడు భూమిని, దేవతలను, ఋషులను హింసిస్తుండేవాడు. ఆ రాక్షసుడి ఆగడాలు అధికం అవ్వడంతో దేవతలు శ్రీ మహావిష్ణువును శరణు వేడారు. విష్ణువు ముచి రాక్షసుడితో వెయ్యేళ్లు పోరాడి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా ఆయన శరీరం నుంచి ఒక దివ్యశక్తి ఒక కన్య రూపంలో ఆవిర్భవించింది. ఆమె ఆ రాక్షసుణ్ణి సంహరించింది. దీనికి సంతోషించిన శ్రీమహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియ గా లోకం చేత పూజించబడాలని కోరుకుంది. అప్పటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. ఆ రోజునే శ్రీహరి యోగనిద్రలోకి వెళ్లిన రోజుగా భావిస్తారు. అందుకే దీనిని పద్మ ఏకాదశి అని కూడా అంటారు. కుచేలుడి కథ. తొలి ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల కలిగే ఫలితాలకు నిదర్శనంగా కుచేలుడి కథను చెబుతారు. ఈ వ్రతం చేసినందుకే కుచేలుడికి దరిద్రం తొలగిపోయి సకల సంపదలూ కలిగాయని పురాణోక్తి. సంవత్సర ప్రారంభం. పూర్వకాలంలో ఈ తొలి ఏకాదశి రోజునే సంవత్సరారంభంగా పరిగణించేవారు. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశులలో కొన్నిసార్లు 26 ఇది మొదటిది. అందుకే దీనికి తొలి ఏకాదశి అని పేరు వచ్చింది. వ్రత విధానం మరియు ప్రయోజనాలు. తొలి ఏకాదశి రోజున భక్తులు ఉపవాసం, జాగరణలతో శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. వ్రత ఆచరణ. దశమి రోజు రాత్రి నుంచే నిరాహారంగా ఉండి ఏకాదశి రోజు ప్రాతఃకాలంలోనే నిద్రలేచి స్నానం చేసి దైవారాధన చేయాలి. విష్ణువును తులసి పుష్పాలతో పూజించి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. చాలా మంది నిరాహారంగా ఉంటారు. కొందరు పండ్లు, పాలు వంటి తేలికపాటి ఆహారం తీసుకుంటారు.
రాత్రి జాగరణ చేసి విష్ణునామస్మరణ చేయడం శ్రేయస్కరం. ద్వాదశి పారణ. మర్నాడు అంటే ద్వాదశి రోజున ప్రాతఃకాలంలోనే నిత్యకృత్యాలు పూర్తి చేసుకుని దేవునికి నైవేద్యం సమర్పించి అతిథులు ఉంటే వారికి భోజనం పెట్టి ఆ తరువాతే తాము భోజనం చేయాలి. అతిథులు లేకపోతే కొంత అన్నాన్ని జీవరాశులకు బయట పెట్టి పారణ చేయాలి. పేలాల పిండి. ఈ రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. వర్ష ఋతువు ప్రారంభంలో ఉష్ణోగ్రతలు తగ్గే సమయంలో ఈ పేలాల పిండి శరీరానికి వేడిని అందించి రోగనిరోధక శక్తిని పెంచుతుందని నమ్ముతారు. రైతులు తమ పొలాల్లో కూడా ఈ పేలాల పిండిని చల్లుతారు. చాతుర్మాస్య వ్రతారంభం. తొలి ఏకాదశి నుంచే చాతుర్మాస్య వ్రతాలు ప్రారంభమవుతాయి. ఈ 4 నెలలు త్రికరణ శుద్ధితో నియమబద్ధంగా జీవనం గడపడానికి ఇది శుభారంభంగా భావిస్తారు. ప్రయోజనాలు. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం, విష్ణువును పూజించడం ద్వారా పూర్వ పాపాలు తొలగిపోతాయని, మానసిక, ఆధ్యాత్మిక శుద్ధి కలుగుతుందని, కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయని, పితృశాంతి, దైవ అనుగ్రహం కలుగుతాయని భక్తుల విశ్వాసం. తొలి ఏకాదశి కేవలం ఒక ఉపవాస దినం మాత్రమే కాదు, ఇది ఆత్మపరిశీలన చేసుకోవడానికి, భగవంతుడికి మరింత దగ్గరవడానికి లభించిన ఒక గొప్ప అవకాశం. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.